జై శ్రీమన్నారాయణ అండి. ఈ నెల అనగా డిసెంబర్ 30వ తారీఖు ముక్కోటి ఏకాదశి అనేది రావడం జరిగింది అండి. ఈరోజు మనం పాటించవలసిన నియమాలు ఏంది అనేది నేను మీకు ఈ వీడియో రూపకంలో చెప్తున్నాను. మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వస్తుంది. దీన్నే వైకుంఠ ఏకాదశి అని కూడా అంటారండి. ఈ ఒక్క ఏకాదశి నాడు విష్ణుమూర్తిని భక్తితో పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ త్వరగా త్వరగా నెరవేరుతాయని ఒక నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయట. ఈ రోజున విష్ణుమూర్తి దేవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనకు తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అఖండ రాజయోగం అనేది కలుగుతుందని విశ్వాసం. దేవతలు సంచరించే ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదండి. అలా చేస్తే సంవత్సరం అంతా లేనిపోని కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముక్కోటి ఏకాదశి నాడు 3 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారని పురాణాలలో పేర్కొనబడింది. కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు, అలాగే పొరపాటున కూడా చేయకూడని తప్పులేమిటో ముందుగానే మీకు ఈ వీడియో రూపకంలో చెప్తున్నానండి. ఉదయం నిద్ర లేచిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి నీటిలో కొద్దిగా పసుపు కలిపి తలస్నానం చేస్తే జాతకరీత్యా ఎటువంటి దోషాలున్నా తొలగిపోతాయండి. ఇంకోటి ఏంటంటే తులసి కోటను మనం పాలు పోసి పూజ చేయాలండి. తులసి దళాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తెంపకూడదు. ఆ రోజు లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇంకోటి ఏంటంటే విష్ణుమూర్తికి పాలతో చేసిన నైవేద్యం అంటే చాలా ఇష్టం కాబట్టి పరమాన్నం గిన్నె ఏమైనా రెడీ చేసి పెడితే స్వామివారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.